హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? This is Sandhya, welcome back to my channel Chinnu's world. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఇక ఈ వ్లాగ్ వచ్చేసి ఉగాది రోజు వ్లాగ్ అన్నమాట. అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఇక ఉగాది రోజు అయితే పొద్దున్నే లేసాను నేను. బెడ్రూమ్ నుంచి అయితే స్టార్ట్ చేశాను ఊడవడము, ఇల్లు క్లీన్ చేయడం. ఇక నేను నా పని నేను చేసుకుంటూనే ఉన్నాను. మా చిన్ను అయితే ఆడుతున్నాడు వీడియో ముంగటికొచ్చి. వాడికి తెలుసు నేను వీడియో షూట్ చేస్తున్నా అని చెప్పేసి ఇక అలా ఆడుతూ ఉంటాడనమాట నేను వీడియో షూట్ చేసిన ప్రతిసారి.
ఇక ఇక్కడ
బెడ్షీట్ అయితే వేశాను కదా, ఎప్పుడు చూసినా ఇదే బెడ్షీట్ వేస్తున్నారేమో అని అనుకుంటారేమో. ఇలాంటివి మాకు ఫోర్ బెడ్షీట్స్ అయితే ఉన్నాయండి. ఇక మళ్ళీ మీరు ఏమనుకుంటారో అని చెప్పేసి నేనైతే ముందే చెప్తున్నాను.
ప్రతి
పండగకి నేను ప్రొద్దున్నే లేస్తాను, ఎందుకంటే పని తీరడం చాలా లేట్ అయిపోతుంది, కొంచెం లేట్ అయినా కూడా. ఇక పండగ రేపు ఉన్నది అని అంటే అస్సలు అంటే అస్సలు నిద్ర పట్టదు. ఎప్పుడు తొందరగా లేస్తామా, ఎప్పుడు పని చేసుకుంటామా, ఎప్పుడు పూజ కంప్లీట్ అయిపోతుందా అన్న ఇదే ఉంటుందన్నమాట. ఇక ప్రొద్దున్నే లేచి రూమ్లన్నీ కూడా ఊడ్చేసి ఇక్కడ గ్యాస్ అయితే కడుగుతున్నాను. మాదొచ్చేసి single bedroom, hall, kitchen, bedroom. ఇక ఇవన్నీ క్లీన్ చేసి మళ్ళీ కిచెన్కి వచ్చి కిచెన్ అయితే కడిగేస్తున్నాను.
గ్యాస్ అయితే
కొంచెం కర్రీ పడినా, కొంచెం చాయ్ మరకలు పడినా, అన్నం పొంగినా కూడా కడిగేస్తూ ఉంటాను. ఎప్పుడు క్లీన్ చేయాలి అనిపిస్తే అప్పుడే క్లీన్ చేస్తూ ఉంటాను. ఇక గ్యాస్ అంతా కూడా కడిగేయడానికి నాకు చాలా టైం పట్టింది, ఒక హాఫ్ అన్ అవర్ అయితే పట్టింది నాకు ఇక్కడ గ్యాస్ అలాగే ఈ బండ అంతా కూడా కడగడానికి. అయితే నేను బోళ్ళ సబ్బే ఎక్కువగా వాడుతూ ఉంటాను. బోళ్ళ సబ్బులో కొంచెం రీల్ సబ్బు అయితే వేస్తాను, బట్టలు ఉతికే సబ్బు. ఎందుకంటే నాకు బోళ్ళ సబ్బుతో బోళ్ళు తోమితే అసలు మరకలు పోనట్టుగానే అనిపిస్తూ ఉంటుంది. అందుకని చెప్పేసి బోళ్ళ సబ్బులో కొంచెం రీల్ సబ్బు అయితే వేసి తోముతూ ఉంటాను. ఇక మొన్న రీసెంట్గా మా ఓనర్ ఆంటీ అయితే చెప్పారు, బోళ్ళు తోమడానికి ఒకటి పౌడర్ లాంటిది అయితే వస్తుంది, వాటితో చాలా బాగా క్లీన్ అవుతున్నాయి బోళ్ళు అని చెప్పేసి చెప్తే తీసుకొచ్చాను. అది షాప్లో అయితే కొనుక్కొని వచ్చాను. ఇక దాంతోనే నేను ఇదంతా కూడా క్లీన్ అయితే చేస్తున్నాను. ఇక ఎందుకో నాకు కొంచెం ఆయిల్ ఆయిల్ లాగానే అనిపించింది, అందుకని చెప్పేసి దాంట్లో కూడా కొంచెం సర్ఫ్ అయితే వేసి ఇదంతా కూడా క్లీన్ చేసుకుంటున్నాను.
గ్యాస్ బండ్ అంతా కూడా
క్లీన్ చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను ఇక్కడ బౌల్ అయితే తోముతున్నాను. బౌల్ అయితే బాగా ఏం లేవు. అంతకుముందు రోజు నైటే అన్ని బౌళ్ళన్నీ కూడా తోమేసి ఆరబెట్టి బౌల్ల స్టాండ్లో అయితే వేసేసాను. ఇక నేనైతే అంతకుముందు వల అలాగే స్టీల్ది స్క్రబ్బర్ అయితే వాడేదాన్ని, వల స్టీల్ స్క్రబ్బర్ రెండు వాడేదాన్ని. ఇక బోళ్ళకి చాలా అంటే చాలా గీతలు పడుతున్నాయి స్టీల్ స్క్రబ్బర్ వాడడం వలన. అందుకని చెప్పేసి నేను డిమార్ట్లో ఇదైతే తీసుకున్నాను. ఇప్పుడు నా చేతిలో కనిపిస్తుంది కదా పింక్ కలర్ స్క్రబ్బర్, దాంతో అయితే బోళ్ళు అయితే తోమేసుకుంటున్నాను. చాలా ఈజీగా పోతుంది, ఏమైనా కొంచెం అడగంటినా సరే చాలా ఈజీగా పోతుంది దాంతో. అది కొంచెం రఫ్ లాగానైతే ఉందన్నమాట. బోళ్ళు అయితే ఎక్కువగా ఉంటే నాకైతే అస్సలు మనశ్శాంతి అయితే పట్టదు. ఖచ్చితంగా బోళ్ళు తోమేసే పడుకుంటాను నైట్ కూడా. ఇక వీలైతే నైటే తోమేస్తాను. ఒకవేళ పిల్లలతోని కొంచెం ఇబ్బంది అనిపించినా సరే మళ్ళీ మార్నింగ్ లేచిన తర్వాతనైతే తోమేసుకుంటాను. అంతకుముందు ఇదంతా కూడా ఇక్కడ నేను ఇప్పుడు బోళ్ళు తోమి పెట్టిన ప్లేస్ అంతా కూడా పెద్ద బోళ్ళ స్టాండ్ అయితే ఉండేది. బోళ్ళన్నీ కూడా తోమి ఆ బోళ్ళ స్టాండ్లో అయితే వేసేదాన్ని. డ్రిల్ మెషిన్ లేక గోడకి హోల్స్ చేయడానికి రాక ఇక ఇక్కడనే ఒక పెద్దది బోళ్ళ స్టాండ్ పెట్టుకొని దానిలోనే వేసుకునేదాన్ని. ఇక మా ఆయన నా బాధ చూడలేక డ్రిల్ మిషన్ అయితే తీసుకొచ్చి గోడకైతే కొట్టేశారు బోళ్ళ స్టాండు. ఇక మంచిగా హ్యాపీగా బోళ్ళన్నీ కూడా తోమేసుకొని ఇక్కడ పెట్టి ఆరిన తర్వాత మళ్ళీ బోళ్ళ స్టాండ్లో అయితే వేసేసుకుంటాను.
గ్యాస్కి
బ్యాక్ సైడ్ ఇలా స్టిక్కర్ అయితే మీషోలో ఆర్డర్ చేసి అతికించేశాను. మా ఆయనను అతికించండి అని చెప్పేసి అంటే మా ఆయన అస్సలు అతికించలేదు. ఇక ఎలాగో అలాగా నేనే అతికిస్తాను అని చెప్పేసి అతికించేశాను. మొత్తం ముడతలు ముడతలుగా వచ్చేసింది. మళ్ళీ నేను ఏంటంటే అతికించిన దాని మీదనే మళ్ళీ మళ్ళీ అతికించేశాను. అందుకని చెప్పేసి అంతటా కూడా రాలేదు, సగానికి వచ్చింది అంతే. ఇదంతా కూడా అతికించడం కంప్లీట్ అయిపోతుంది అనుకున్నా నేను, కానీ ఫుల్ వరకు అయితే రాలేదు. ఇక్కడ వాటర్ అయితే హీట్ చేస్తున్నాను నేను పిల్లల కోసం.
ఇందాక
నేనైతే రూమ్స్ అన్నీ కూడా ఊడ్చేసి తూడ్చేసి గ్యాస్ దగ్గరికి అయితే వచ్చాను అని చెప్పేసి చెప్పాను. కానీ కొంచెం హడావిడిలో అయితే చెప్పేశాను. ప్రొద్దున లేచి ఊడ్చేసి గ్యాస్ అంతా కూడా కడిగిన తర్వాతనే ఇలా రూమ్ అయితే అంతా తుడుస్తాను నేను. ఎందుకంటే మళ్ళీ గ్యాస్ కడిగిన వాటర్ అన్నీ కూడా మళ్ళీ కింద పడిపోతాయి టైల్స్ పైన, మళ్ళీ అంత అంగడంగడవుతుంది. అందుకని చెప్పేసి రూమ్స్ అన్నీ కూడా ఊడవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత గ్యాస్ కడిగి గ్యాస్ కడిగిన తర్వాత ఇలా తూడ్చేసుకుంటాను నేను ఎప్పుడైనా సరే.
ఇక నా
పనిలో నేనుంటే పిల్లల పనిలో పిల్లలు ఉన్నారన్నమాట. అటు ఇటు తిరుగుతూనే ఉంటారు. నేను ఎటు వెళ్తే అటే వచ్చేస్తూనే ఉంటారు. రూమ్లన్నీ కూడా క్లీన్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. బయటంతా కూడా కడుగుతున్నాను, బాల్కనీ అంతా కూడా. ఇక రెగ్యులర్గా బాల్కనీ కడగడం కొంచెం లేటే అవుతుంది, ఎందుకంటే ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ అయిన తర్వాతనే బయటకైతే వెళ్తాను నేను. ఇంట్లో అన్ని పనులు కంప్లీట్ అయిన తర్వాతనే బయటికి వెళ్ళి బయట బాల్కనీ అయితే కడిగేస్తాను. ఇక్కడ నేను తీసుకున్నాను కదా ఈ బాక్స్ వచ్చేసి మొన్న డీమార్ట్లో అయితే తీసుకున్నాను. ఊకే ఇలా రాయి ముగ్గు, పసుపు, కుంకుమ ఇలా పెట్టడం వలన ఏంటంటే పిల్లలు ఊకే తీస్తున్నారు, ఆడుతున్నారు. అందుకని చెప్పేసి ఇది తీసుకున్నాను. ఇది అయితే క్యాప్స్ అయితే ఇలా వచ్చాయి కదా పెట్టుకోవడానికి, మంచిగా ఉంటుంది. కొంచెం పైన పెట్టుకున్నా కూడా పిల్లలకి అందకుండా ఉంటుంది అని చెప్పేసి తీసుకున్నాను. ఇక కుంకుమ, పసుపు, అలాగే చాక్ పీసులు, రాయి ముగ్గు, ఇక ఇవన్నీ కూడా దేనిలో దానిలో అంటే ఇవి సపరేట్గా అయితే వచ్చాయి కదా, అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క దాంట్లో అయితే వేసేసాను. ఆ ముగ్గు బాక్స్ పట్టుకొని వచ్చి ఇక్కడ గడప అయితే పూజిస్తున్నాను నేను. మా పిల్లలు బయటికి రావడానికి చాలా ప్రయత్నిస్తున్నారు, కానీ నేను వద్దని చెప్పేసి అన్నాను. ఇదంతా కడిగాను కదా, మళ్ళీ అంత అంగడి అంగడి చేస్తారు, బయటికి వస్తే వాటర్ పారబోస్తారు, వాటర్ దగ్గరికి వెళ్తారు అని చెప్పేసి వద్దు అని చెప్పేసి లోపలనే ఉండు అని చెప్పేసి అన్నాను. ఇక ఇక్కడ నేను గడప అయితే పూజిస్తున్నాను. ఇక్కడ తలుపు వెనకాలకైతే వెళ్ళదు, ఎందుకంటే అక్కడ బల్లనైతే అడ్డైతే పెట్టాము. బెడ్రూమ్లో బెడ్స్ తీసుకొచ్చి హాల్లో వేసాము అని చెప్పేసి అన్నాను కదా నేను. అమ్ముల తల్లి కింద పడకుండా ఇక ఇలా బెడ్ అయితే అడ్డం అయితే పెట్టేశాము. అందుకని చెప్పేసి ఆ తలుపు అయితే వెనక్కి వెళ్ళట్లేదు. ఇక మా పిల్లలు నేను ఎక్కడ సంధిస్తానో, ఎక్కడ బయటికి రావాలి అని చెప్పేసి చూస్తూనే ఉన్నారు. కానీ నేనైతే అస్సలు బయటకైతే రానివ్వలేదు. ముగ్గు వేసినా కూడా మా అమ్ముల తల్లి మొత్తం చెరిపేస్తూ ఉంటుంది. ఇక ఇక్కడ గడపకు ముగ్గు వేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక టూ అవర్స్ తర్వాత మొత్తం అంతా కూడా గడప ముగ్గంతా తీసుకొని మొహానికైతే పూసేసుకుంది. అలా చేస్తూ ఉంటుంది మా అమ్ముల తల్లి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, గడపకి పెయింటింగ్స్ అయితే వేయించారు, మంచిగా నీట్గా ముగ్గు అయితే వేయించారు కదా. ఇక చాలామంది ఏంటంటే పండగలకైనా కూడా ప్రతి ఫ్రైడే ఫ్రైడే అలా అయినా కూడా గడపనైతే పూజించుకోరు, ఇలా బొట్లు పెట్టుకోరు అన్నమాట. ఎలాగో ఈ పెయింటింగ్ అయితే ఉంది కదా, అదే ముగ్గు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కానీ ప్రతి పండగకి ఇలా ముగ్గు వేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. కొందరు కొందరు వేసుకుంటారు, కొందరు కొందరు వేసుకోరు. ఇక వేసుకొని వాళ్ళ గురించి అయితే చెప్తున్నాను నేను ఇక్కడ. ఇక ముగ్గు వేయడం కంప్లీట్ అయిపోయింది. పిల్లలకు స్నానాలు అయితే చేపించేశాను. నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యి ఇక దేవుడి దగ్గరనైతే దీపం అయితే పెట్టేసుకున్నాను. పొద్దున పొద్దున్నే భక్ష్యాలు అయితే చేయలేదు, అలాగే షర్బత్ కూడా చేయలేదు. ఇక దేవుడికి దీపం పెట్టుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత పిల్లలిద్దరూ కూడా ఇక్కడ నన్ను చూసి పిల్లలిద్దరు కూడా దేవునికైతే మొక్కుతున్నారు. న్యూ ఇయర్ అని చెప్పేసి అందరూ అంటూ ఉంటారు, న్యూ ఇయర్కే కొత్త సంవత్సరము అని చెప్పేసి. అదైతే మన పండుగ కాదు, మనమైతే జరుపుకుంటాము అంతే. కానీ ఈ ఉగాదియే మనకు కొత్త సంవత్సరం అన్నమాట. ఇక పిల్లలిద్దరు కూడా చూడండి, నేను ఎలా చేస్తే అలానే చేస్తున్నారు పిల్లలు. భలే నవ్వొస్తుంది నాకైతే అలా పడుకొని ముక్కు భూమికి రాకితే. ఇక నేనైతే దేవుడికి దీపం పెట్టుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది. పిల్లలిద్దరికీ కూడా రైస్ పెట్టి పిల్లలిద్దరికీ తినిపించేసి, వాళ్ళకు తినిపించిన తర్వాత మళ్ళీ ఇక్కడ నేనైతే నా పని నేనైతే చేసేసుకుంటున్నాను. వాళ్ళకు తినిపించిన తర్వాతనే ఇక్కడ నేను దోశలు అయితే వేసేసుకుంటున్నాను. పిల్లలకి కూడా దోశలే వేసి తినిపిద్దాము అని చెప్పేసి అనుకున్నాను, కానీ ఇక స్టమక్ ఫుల్ఫిల్ కాదు అని చెప్పేసి రైస్ పెట్టి పిల్లలకైతే తినిపించేశాను. ఇక దోశలు పోసిన తర్వాత ఒకటి ఒకటిలో సగం అలా తింటారు మళ్ళీ. ఇక అందుకని చెప్పేసి ముందే అన్నం తినిపించేశాను. అన్నం మీదకైతే ఏది రాదు. ఇక వాళ్ళు సగం సగం తిని మళ్ళీ ఆకలేస్తుంది అని చెప్పేసి అంటూనే ఉంటారు. ఇక పని ఉంటుంది నాకు కాబట్టి ముందే వాళ్ళకు రైస్ పెట్టి తినిపించేశాను. ఇంట్లో ఎన్ని పనులున్నా సరే ఆ పనులన్నీ కూడా పక్కన పెట్టేసి పిల్లలకి స్నానాలు చేపించి పిల్లలను ఫ్రెష్ అప్ చేయించి వాళ్ళకి తినిపించిన తర్వాతనే మిగతా పనులన్నీ కూడా చేసేసుకుంటాను నేను. ఇక ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, నా చెయ్యి అయితే తెగింది, గాజు చెయ్యి మీదనే పగిలి కోసిందనమాట. ఇక గాజు కోసిన రోజైతే అస్సలు పెయిన్ రాలేదు. ఇక నెక్స్ట్ డే మాత్రం చాలా అంటే చాలా నొప్పి వచ్చేసింది చెయ్యి. ఇక ఈడ దోశలు అయితే వేసుకుంటున్నాను కదా నేను, చాలా స్మూత్గానైతే వేసుకుంటున్నాను దోశలు. ఎందుకంటే ఇక చట్నీ అయితే ప్రిపేర్ చేసుకోలేదు. మామిడికాయ చట్నీలోకి అయితే ఇలా స్మూత్గా ఉంటేనే బాగుంటాయి దోశలు. ఇక పల్లి చట్నీలోకి అయితే చాలా అంటే చాలా క్రిస్పీగా అయితే తింటాను నేను. చట్నీ ప్రిపేర్ చేసుకుందాము అని చెప్పేసి అనుకున్నాను, కానీ ఇక మళ్ళీ నా ఒక్కదాని కోసం ఏం చేసుకోవాలి అని చెప్పేసి చేసుకోలేదు. ఇక పిల్లలకు కూడా నేనైతే పల్లి చట్నీ అయితే పెట్టాను, ఎందుకంటే చాలా దగ్గు వచ్చేస్తుంది పిల్లలకి. అందుకని చెప్పేసి ఎప్పుడైనా సరే పిల్లలకి పల్లి చట్నీ అయితే పెట్టాను. దోశలు వేసినా సరే, ఇడ్లీ చేసినా సరే, ఏదైనా కర్రీ ఉంటే ఆ కర్రీలో అద్ది తినిపిస్తూ ఉంటాను పిల్లలకి. అంతేకాని పల్లి చట్నీ అయితే అస్సలు అంటే అస్సలు పెట్టాను నేను. ఇక నా పనిలో నేనుంటే మా అమ్ముల తల్లి ఒక కవర్లో దువ్వన్లు, పౌడర్ డబ్బాలు అన్నీ వేసుకొని వచ్చి అది మూడయ్యి అని చెప్పేసి అంటా ఉంది. ఇక ఈ డ్రెస్ అయితే తీసుకున్నాము అమ్ముల తల్లికి విశాల్ మార్ట్లో. అసలు చూసుకోకుండానే తీసుకున్నాము, సైజు కొంచెం చిన్నగా అయిపోయింది అన్నమాట. ఇక అవైతే ఇలా గ్యాస్ దగ్గరనైతే యూజ్ చేస్తున్నాను నేను. ఇక ఇక్కడ పప్పు అయితే నానబెట్టేసుకున్నాను. ఇక్కడ మైదా పిండి కూడా మంచిగా కలిపి ఒక వన్ అవర్ అలా నానబెట్టేశాను అనమాట. ఉగాది రోజైతే ఈ భక్ష్యాలు చాలా మంది చేసుకుంటూ ఉంటారు. ఇక మా సైడ్ అయితే భక్ష్యాలు, బూరెలు అని చెప్పేసి అంటూ ఉంటారు. మీ సైడ్ ఏమంటారు అనేది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ పప్పు అంతా కూడా నేను కొంచెం షుగర్ వేసి, టేస్ట్కి తగినంత షుగర్ వేసి మంచిగా ఉడకపెట్టుకొని గ్రైండర్ అయితే పట్టేసుకున్నాను. ఇక అంతలోపు మంచిగా పిండి కూడా మంచిగా నానిపోయింది. ఇక్కడ భక్ష్యాలు అయితే చేస్తున్నాను నేను. ఎప్పుడు చేయలేదు నేను భక్ష్యాలు, ఇది సెకండ్ టైం అనమాట. ఇక ఈ భక్ష్యాలు చేయడం అయితే నాకు ఎంత కష్టం అనిపించింది అంటే చాలా అంటే చాలా కష్టం అనిపించింది. లాస్ట్ సారి అయినా కూడా నేను చాలా బాగా చేశాను, కానీ ఈసారి ఏంటో అసలు నాకు అర్థమే కాలేదు. అసలు చేయరాలేదు, చెయ్యి కూడా కాల్ చేసుకున్నాను నేను. చాలా అంటే చాలా ఏడుపు వచ్చింది నాకు ఈ భక్ష్యాలు చేయడానికి. నాకు ఒక టూ అవర్స్ అలా పట్టింది టైం వచ్చేసి. ఇక దీనికి తగ్గట్టు నేను ఎక్కువనే పూర్ణం అయితే తీసుకున్నాను, ఎక్కువ క్వాంటిటీలోనే పూర్ణం అయితే పట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇక ఇదంతా కూడా ఎప్పుడెప్పుడు అయిపోతుందా అని చెప్పేసి చూశాను నేను. అంత యాస్ట్ వచ్చిందన్నమాట నాకైతే. మొత్తం ఇచ్చుకపోవడం లేకపోతే సరిగ్గా రాకపోవడం అలా జరిగిందన్నమాట.
ఎప్పుడైనా ప్రిపేర్ చేస్తేనేమో అసలు ఇబ్బంది ఉండకపోతుండే. లాస్ట్ సారి ఒక్కసారేమో ప్రిపేర్ చేశాను, ఇక మళ్ళీ ఈసారి అయితే ప్రిపేర్ చేశాను. పిల్లలిద్దరికీ కూడా జ్వరం వచ్చింది. ఎప్పుడైనా మేము పండగలకి మా ఇంటికే వెళ్ళే వాళ్ళం, కానీ ఇక పిల్లలకి ఫీవర్ వచ్చింది, అటు ఇటు తిప్పడం ఎందుకు ఎండలో అని చెప్పేసి నేనైతే ఇంటికి వెళ్ళలేదు పండగకి. ఇక ఎప్పుడైనా కూడా మేము నెయ్యి అయితే ఇంటి దగ్గర నుంచి అయితే తెప్పించుకుంటాము. అమ్ముల తల్లి చిన్నగున్నప్పుడు ప్రతిసారి ఇంటి దగ్గర నుంచే తెచ్చుకునే వాళ్ళము నెయ్యి. ఇక ఇప్పుడు అమ్ముల తల్లి నెయ్యి తినడం అయితే మానేసింది. భక్ష్యాలు చేసేటప్పుడు, భక్ష్యాలు కాల్చేటప్పుడు ఇలా నెయ్యి వేసి చేయడం వలన, అలాగే నెయ్యి వేసి కాల్చడం వలన చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి భక్ష్యాలు. అందుకని చెప్పేసి షాప్లో అయితే కొనుక్కొచ్చాను నెయ్యి. ఉగాది అంటేనే కొత్త సంవత్సరం. ఇక ఆ రోజైతే దేవుడికి భక్ష్యాలు అయితే పెడుతూ ఉంటారు ప్రసాదంగా, అలాగే షర్బత్ కూడా ప్రిపేర్ చేస్తూ ఉంటారు. ఇక కొత్త చింతపండుతోని మంచిగా షర్బత్ అయితే ప్రిపేర్ చేస్తారు. అందులోనే మంచిగా కొత్త చింతపండు పులుసు అంతా కూడా ఒక బౌల్లోకి తీసుకొని అందులోనే మంచిగా కొన్ని మామిడికాయ ముక్కలు, కొంచెం కొబ్బరి ముక్కలు, కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం బెల్లం ఇవన్నీ కూడా వేసి షర్బత్ అయితే ప్రిపేర్ చేస్తారు. అలాగే వేప పూత కూడా వేసి మంచిగా ప్రిపేర్ చేసి భక్ష్యాలు చేసి దేవుని దగ్గర పెట్టి, అలాగే షర్బత్ కూడా దేవుని దగ్గర పెట్టి మంచిగా మొక్కుకొని ఇక తింటూ ఉంటారు. ఉగాది అంటేనే స్పెషల్ భక్ష్యాలు, షర్బత్ అన్నమాట. పల్లెటూరులో ఉన్న వాళ్ళైతే ఈ ఉగాది రోజు గోమాతలకైతే పూజ అయితే చేసుకుంటారు. ఇక ఏమైనా ఇంట్లో వెహికల్స్ ఉంటే వాటికి కూడా పూజ చేసుకుంటారు. ఇక ఇంకొంతమంది టెంపుల్స్కి అయితే వెళ్తూ ఉంటారు. మేము మార్నింగ్ టెంపుల్కి వెళ్దాం అనుకున్నాం, కానీ అసలు వీలు కాలేదు మా ఆయనకి. హోటల్కి అయితే వెళ్ళిపోయారు మా ఆయన. ఇక ఈవినింగ్ టైంలో వెళ్దాము అనుకున్నాం, కానీ అస్సలు వీలవ్వలేదు. ఇక ఇక్కడ నేను షర్బత్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మా ఓనర్ ఆంటీ వాళ్ళు అయితే చాలా బాగా జరుపుకుంటారు ఈ ఉగాది. కిందికి రా సంధ్య అని చెప్పేసి అన్నారు మా ఓనర్ అంకుల్, కానీ నాకు అస్సలు వీలవ్వలేదు, చెయ్యి కాలింది. పిల్లలు కూడా చెప్తే అస్సలు వినలేదన్నమాట. ఇక అందుకని చెప్పేసి నేనైతే కిందికి కూడా వెళ్ళలేదు. చాలా బాగా చేసుకున్నారు వాళ్ళు, మా ఓనర్ వాళ్ళు చాలా బాగా చేసుకుంటారట ఈ పండగ. చాలా అంటే చాలా స్పెషల్ అంట వాళ్ళకి. నేను కిందికి వెళ్ళాను, చెప్పారు రమ్మని, కానీ నాకైతే అస్సలు వీలు కాలేదు. ఇక వెళ్తే బాగుండు అనిపించింది నాకు కూడా. మనం చేసుకునే పండగలే ఇంకెవరైనా కొత్తగా చేసుకుంటే మాత్రం చాలా కొత్తగా అనిపిస్తుంది ఆ ఫీలింగ్. ఇక చాలా ఆతృత ఉండే నాకైతే వెళ్ళి చూద్దాము అని చెప్పేసి, కానీ ఏం చేస్తాం అస్సలు వీలవ్వలేదు. ఇక ఇక్కడ భక్ష్యాలు చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. షర్బత్ కూడా చేసేసి దేవుడి దగ్గర అయితే పెట్టేశాను నేను. దేవుడికి మొక్కి ఇక మేము కూడా తినేసాము. అందరికీ మళ్ళీ ఒకసారి ఉగాది శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఇక ఇవాళటి వ్లాగ్ వచ్చేసి ఇంతేనన్నమాట. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చేస్తుంది. ఇక ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చేస్తుంది. ఇక మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. సైనింగ్ ఆఫ్ మీ సంధ్య. Bye bye. అలాగే ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ సెక్షన్లో ఒక చిన్న కామెంట్ అయితే ఇచ్చేయండి. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్టయితే like, share and subscribe.
Subscribe చేసుకోండి. బాయ్.